అందరికీ నమస్కారం. పొట్టలో ఉండే చెత్తంతా క్లీన్ చేసి మలబద్ధకం పోగొట్టి హెమరాయిడ్స్, పైల్స్ లాంటివి రాకుండా చేయడానికి ఎంతో బాగా పనిచేసే ఫైబర్ ఎక్కువ ఉండే గోరుచిక్కుడుగాయలతో న్యూట్రియంట్స్ పోకుండా హెల్దీగా ఎంతో రుచిగా ఉండే ఫ్రై ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం అరకిలో గోరుచిక్కుడుగాయలను తీసుకోవాలి. అయితే ఇవి మరీ ముదిరిపోయినవి కాకుండా ఇలా లేతగా ఉండేవైతే బాగుంటాయి. కొందరు వీటిని బాగా ఉడికించి పైన ఉండే పీచంతా తీసేసి అప్పుడు వేపుడు చేస్తూ ఉంటారు. అది ఒక పద్ధతి. అయితే అలా చేయడం వల్ల ఫైబర్ అంతా పోతుంది కాబట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఫైబర్ అంతా ఉండేలా ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఆవిరి మీద వీటిని ఉడికించుకోవాలి. గోరుచిక్కుడుగాయల్ని మెత్తగా ఉడికించి పీచంతా తీసేసి చేసే మరొక రకం పద్ధతిలో చేసే వేపుడిని మరోసారి చూపిస్తాను. ఇప్పుడు నీళ్లు పోసుకున్న తర్వాత ఇలా చిల్లులు గిన్నె పెట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి రెడీ చేసుకున్న గోరుచిక్కుడుగాయలను ఇందులో వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 20 నుండి 30 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం త్వరగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో అయినా ఇదే పద్ధతిలో ఉడికించుకోవచ్చు. ఇవి ఇలా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకున్న తర్వాత నూనె ఇలా కాగనిచ్చి అర స్పూను ఆవాలు, ఒక ఎండుమిర్చిని కట్ చేసిన ముక్కలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి సగం పైన వేగిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇదంతా మరొక నిమిషం పాటు వేయించుకొని 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగిన ముక్కలు కూడా వేసి ఒక స్పూను పచ్చిమిర్చీలను దంచిన పేస్ట్ వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇవి ఇలా కొంచెం గ్లాసీగా అవుతూ ఉన్నప్పుడు దీని మీద మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుగాయ ముక్కలన్నీ వేసి 2-3 నిమిషాల పాటు ఒకసారి ఇదంతా కలిపి వేయించిన తర్వాత ఈ ఉప్పు కారాలన్నీ ఈ ముక్కలకు సరిగ్గా పట్టడం కోసం కొంచెం నీళ్లు చిలకరించి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. దాదాపు 10 నిమిషాల పాటు ఇలా చక్కగా ఉడికి సాఫ్ట్గా అయిన తర్వాత వేడివేడి అన్నంతో నేరుగా కలుపుకొని తినడం కానీ లేదా చారు, పప్పు లాంటి వాటితోటి సైడ్ డిష్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువ పీచు ఉండడం వల్ల పొట్టకెంతో మేలు చేసే ఈ హెల్దీ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.